ఓం శ్రీ గురుభ్యో నమః. గురు గురుగ్రహ సంచారం అంటే బృహస్పతి గ్రహ సంచారం వల్ల ఒక నాలుగు రాశుల వారికి అఖండ యోగ దశ ఏ విధంగా ఉంటుంది, ఈ అఖండ యోగ దశ ఏ విధంగా ప్రారంభమవుతుంది, దానిలో ఫలితం ఏ విధంగా దక్కుతుంది అని మనం తెలుసుకున్నట్టుగైతే, కన్యా రాశి వారికి భాగ్యమందు గురుడు, భాగ్యస్థానంలో ఉన్నటువంటి వాడు గురుడు. భాగ్యస్థానం అంటే ఏంది? తండ్రి స్థానం. ఈ తండ్రి స్థానంలో ఉన్నటువంటి గురుడు ఏం చేస్తాడంటే, తన తండ్రి ఏ విధంగా ఈ బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకుంటాడో, బిడ్డలు మంచి చెడ్డలు చూసుకుంటాడో, గురుడు తాలూకా అదే పద్ధతి. గురుడు అంటే ఏంటి? ధనకారకుడు, విద్యాకారకుడు, గృహాన్ని ఇచ్చేవాడు, గురుబలం పూర్తిగా ఉన్నటువంటి వాడు. ఈ కన్యవారికి గురుడు భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి తండ్రి స్థానంలో ఉన్నటువంటి గురుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు అన్నది ఇదన్నమాట. భాగ్యంలో గురుడు కన్యానికి కన్యకి. అయితే వృశ్చికానికి సప్తమంలో గురుడు. ఇక్కడ చూసారా, వృశ్చికానికి మనం అన్నాం వృశ్చికంలోనే శని తాలూకా ప్రభావం ఉంది, ఏమైపోతామని బాధపడుతున్నారు. గురు తాలూకా సంచార బలం చూసుకున్నట్టుగైతే మే నెల నుంచి వాళ్ళకి యోగ దశ. కళత్రస్థానాధిపత్యంలో గురుడు ఉన్నాడు. సప్తంలో ఎవరైతే ఉంటాడో అంటే మనకి లైఫ్ పార్ట్నర్ అంటాం, సపోర్టింగ్. ఆ లైఫ్ పార్ట్నర్ మనకి యోగాన్ని ఇస్తుంది. సప్తమ కలత్ర స్థానాన్ని మనకి మంచి సపోర్టింగ్ ఉంటుంది. కలత్ర స్థానం వల్ల కలత్ర సుఖం ఉంటుంది, కలత్రం మనకు ఉపయోగపడుతుంది. దానివల్ల మనం యోగ దశలోకి వెళ్తాం. అంటే గృహంలో ఇబ్బందులు ఉండవు. ధనాధిపత్యం అంటే గృహంలోనే, ఇంట్లో లక్ష్మీదేవి బాగుంటే మనం బాగుంటాం, ఇంట్లో భార్య. అందుకే సప్తమ కలత్ర స్థానాల్లో ఆనంద యోగం, ఆనంద కలిగించాలనేటువంటి పరిస్థితి ఉంది. ధనం మూలం బెదం జగత్తు. ధనం ఉంటే అన్నీ ఉంటాయి, అన్ని సుఖాలు ఉంటాయి. కానీ మైత్రి ఉండాలి. జ్యోతిష్యంలో అదే చెప్తారు, గొప్ప విశేషం. ధనం అంటే సుఖం కాదు, మైత్రి లేకపోతే ఉన్న సుఖం కూడా పోతుంది. అంచేత ఇక్కడ మైత్రి కూడా కలిసి ఉంది. అంటే ప్రేమానురాగాలతో కూడినటువంటి ఐశ్వర్యము భార్యాభర్తలు అనుభవించే యోగము అంటారు గురుబలం వల్ల. ఎవరికి? వృశ్చిక రాశి వారికి. ఇక్కడ మకరానికి పంచమ మందు గురుడు.
చాలా చక్కని విషయం. మకర రాశి వారికి పంచమంలో గురుడు అంటే మకర రాశి వారికి ఏమంటే పుత్ర సంతానంతో ఉన్నటువంటి బంధ బాంధవ్యము, సంతాన రీత్యా ధనం కలిసి వస్తుంది, సంతాన రీత్యా సుఖం కలిసి వస్తుంది. ఇక్కడ కేంద్రాధిపత్యము, కోణాధిపత్యం అన్ని లెక్కేసుకుంటాం కదా. శుభులు తాలూకా ఉపయోగాలు కూడా మనం లెక్కేసుకున్నట్టుగైతే విశదీకరంగా చెప్తున్నాను, విపులంగా చెప్తున్నాను, వినండి. మన బిడ్డలు ఎవరైతే ఉన్నారో పెళ్ళి, అలాగే పిల్లలు ఉన్నారు, వాళ్ళకి బిడ్డలు లేరు, పెళ్ళే కాలేదు, వాళ్ళకి ఎలాగుంటుంది? అయినా సరే వాళ్ళకి పంచమ స్థానం తాలూకా బలము ఎలా అయితే ఉందో వాళ్ళకి ఒక సపోర్టింగ్ దొరుకుతుంది. అన్ని రకాలుగా ఒక మెరాకిల్ జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది. గురుబలం అంటే అంత సామాన్యమైనది కాదు. మెమరీ ఫుల్గా ఉంటుంది, మెమరీ పెరుగుతుంది. అదే చెప్తాను, మన దగ్గర ఉంది, ఏళ్ళనాటి శని ప్రభావంతో ఉన్నాము, మందం పోతుంది. అదే అంటాను, తెల్ల మనము ఉదయాన్నే లేవాలి, మొద్దు నిద్రని విడిచిపెట్టాలి. ఇంకా గోచారణ చెప్పాను, మొద్దు నిద్ర అన్నది విడిచిపెట్టండి, బద్ధకాన్ని విడనాడండి, బద్ధకం సకల దరిద్రానికి మూలము. శని తాలూకా ప్రభావం ఏమంటారు? శని అంటే ఏమిటి? మందగ్రహము. మందం ఏం చేస్తుంది? బద్ధకాన్ని పెంచుతుంది. బద్ధకం ఏం చేస్తుంది? మరుపునిస్తుంది. ఈ మరుపు వల్ల ఏమవుతుంది? విలువైన జీవితాన్ని కోల్పోతున్నాం. కాబట్టి అటువంటి విలువైన జీవితాన్ని కోల్పోతున్నటువంటి వాళ్ళు కూడా మకర రాశిలో ఉన్న వాళ్ళకి గురుడు హెచ్చరిక, నేను ఉన్నాను అని ధైర్యం చెప్తున్నాడు. అంటే ధనానికి లోటు లేకుండా చూస్తున్నాడు, విద్యా లాభాన్ని ఇస్తున్నాడు. వాళ్ళకి ఏమైనా ఇల్లు కట్టుకోవాలన్నా అందులోని ఇబ్బందులు ఉన్నా సరే ఆ వాటి ఇబ్బంది సమస్యలు కూడా పరిపూర్ణం చేస్తున్నాడు. మరి ఇంతకన్నా ఏం కావాలండి? గురుడు మారిన తర్వాత ఉన్నటువంటి గొప్ప విశేషం మేషరాశి వారికి ఏ విధంగా ఉంది? మేషరాశి వారికి ధనాధిపత్యంలోకి వచ్చాడు. మొన్నటి వరకు కూడా జన్మలో ఉన్నాడు గురుడు. జన్మలో గురుడు రాహు కలిసి కూడా కొన్నాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పెట్టేశారు, నానా రభస పడేశారు. ఆ రాహు మారిన తర్వాత కొద్ది తేలికపడ్డారు. ఇప్పుడు ధనాధిపత్యంలో గురుడు ఉన్నాడు కాబట్టి ధనానికి లోటు లేకుండా శుభకార్యముల రీత్యా ధనము ఖర్చు అగును. ఇది వాస్తవము. అదే జన్మలో ఉన్నటువంటి ఎవరు జన్మలో ఉన్నటువంటి వాడు శుక్రుడు ఉన్నాడు. విలాసాలు, విందు విలాసాలు, శుభ్రంగా శుభకార్యాల రీత్యా ఖర్చులు ఇవన్నీ కూడా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆరోగ్య సమస్యలు జటిలిత మగును. గురుబలం ఉంది కాబట్టి ఆరోగ్య సమస్యలు కూడా అక్కడి నుంచి దాటించగలడు. కాబట్టి ఈ నాలుగు కూడా రాసుల వారు గురుబలం వల్ల యోగ దశలు అనుభవిస్తారు, ఆనందంగా ఉంటారు. అంతేగాని అఖండ యోగ దశ మీరు విపరీతమైన ధనం సంపాదించేస్తారు, ముప్పై సంవత్సరాలు మేము ఎవరూ తిరిగి ఉండదు, ఇలాంటివన్నీ మనం చెప్పుకునేటువంటి పరిస్థితి కాదు. బాగుంటారు, ఆనందంగా ఉంటారు, ధనం వస్తుంది, ధైర్యంగా ఉండండి. గురుబలం ఉన్నటువంటి రాసులు ఏదైతే ఉన్నాయో అవి చెప్పుకొని వచ్చాను. ఆ రాసులకి ఉన్నటువంటి దోష పరిహారం కూడా మనం తెలుసుకున్నట్టుగైతే చాలా మంచిది. కాబట్టి దోషంతో ఉన్నటువంటి రాసులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా మీకు విపులంగా ఈ ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.